జెండా మోసిన కార్యకర్తల రుణం తీర్చుకుంటాం. నెల్లూరు పదో డివిజన్లో కార్యకర్తలతో ఆత్మీయ సమావేశమైన రాష్ట్రమంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె షరణి. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని క్రమక్రమంగా నెరవేరుస్తున్నాం. కార్యకర్తలకు నిరంతరం అందుబాటులో ఉంటాం. మంత్రి కుమార్తె షరణి ఘనంగా స్వాగతం పలికిన పదో డివిజన్ టిడిపి శ్రేణులు జెండా మోసిన కార్యకర్తల రుణం తీర్చుకోవడం తమ బాధ్యత అని, ఇందుకోసం కార్యకర్తల సంక్షేమంతో పాటు నెల్లూరు నగర అభివృద్ధే లక్ష్యంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నారని మంత్రి కుమార్తె షరణి తెలియజేశారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని పదవ డివిజన్లో తెలుగు యువత జిల్లా అధ్యక్షులు తిరుమల నాయుడు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో మంత్రి నారాయణ కుమార్తె షరణి పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన ఆమెకి టిడిపి శ్రేణులు సాలువాతో సత్కరించి పుష్పగుచ్చం అందజేసి ఘనంగా స్వాగతం పలికారు. కార్యకర్తలతో ఎంతో ఆత్మీయంగా మాట్లాడిన ఆమె వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పొంగూరు షరణి గారు మాట్లాడుతూ జరిగిన ఎన్నికల్లో మంత్రి నారాయణ కోసం జెండా పట్టి ఎవరైతే నిరంతరం కష్టపడ్డారో వారి రుణం తీసుకునేందుకు తాము ఎప్పుడూ అందుబాటులో ఉంటామని తెలిపారు. ఎన్నికల సమయంలో ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు పలు సమస్యలను తన దృష్టికి తీసుకువచ్చారని వాటన్నిటిని పరిష్కరించేందుకు అంచెలంచెలుగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. కార్యకర్తల కృషి ఫలితమే మంత్రి నారాయణ పదో డివిజన్లో అత్యధిక మెజార్టీ తీసుకొచ్చేలా చేసిందన్నారు. అలాంటి కార్యకర్తల రుణం తీర్చుకునేందుకు నారాయణ కుటుంబం ఎప్పుడూ ముందుంటుందన్నారు. ఇందుకు విశేషంగా కృషి చేస్తున్న తిరుమల నాయుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఏ సమస్య వచ్చిన తమను కార్యకర్తలు సంప్రదించవచ్చని ఆమె భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత జిల్లా అధ్యక్షుడు తిరుమల నాయుడుతో పాటు డివిజన్ అధ్యక్షులు వెంకటరావు, బూత్ కన్వీనర్ గురుప్రసాద్, మల్లికార్జున, శ్రీనివాస్ యాదవ్, హారి, బాబు, రమేష్, రవి, టిడిపి ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది పనులు విషయంలో. సో అందుకే ఈరోజు ఈ గ్యాదరింగ్ అండి, చాలా సంతోషంగా ఉంది. సో అందరితో కలిసి నేను ఈరోజు ఇక్కడ లంచ్ చేయబోతున్నాను. దీనికి తిరుమల నాయుడు గారికి నా ధన్యవాదాలు. తిరుమల నాయుడు గారు కూడా చాలా బాగా కష్టపడ్డారు అండ్ కష్టపడ్డారు కాబట్టే, చాలా మంచి లీడర్ కాబట్టే ఈరోజు టెన్త్ డివిజన్ ఇంత మెజారిటీ వచ్చింది. అండ్ టెన్త్ డివిజన్లో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు. Thank you.
నమస్కారం. గత గడిచినటువంటి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పొంగూరు నారాయణ గారి విజయం కోసం పదవ డివిజన్లో మేడం గారు గడప గడపకు తిరిగి కూడా మా నాన్న సార్ నారాయణ గారు గెలిపించండి, గెలిచిన తర్వాత ఈ అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తాము, దానికి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి కూడా మా డివిజన్లో ఉన్నటువంటి ఓటర్లందరికీ కూడా మేడం గారు చెప్పడం జరిగింది. మేడం గారు ఎన్నికల ప్రచారంలో తిరుగుతున్న సందర్భంలో పలువురు ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు పలు సమస్యలు కూడా మేడం గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. గత ఐదేళ్లుగా మాకు రేషన్ కార్డు లేదనో, పెన్షన్ను మాకు తెలుగుదేశం పార్టీ సానుభూతిగా సానుభూతి పరులుగా ఉండడం వల్ల పెన్షన్ కొట్టివేశారనో, లేకపోతే మేము టీడీపీ సానుభూతి పరులు కాబట్టి మాకు ఇల్లు రానికుండా చేశారనో, మా ఇంటి ముందు స్ట్రీట్ లైట్స్ లేవనో, గత గడిచిన ఐదేళ్ల ప్ర ప్రభుత్వం ఏదైతే పరిపాలించిందో వాళ్ళు ప్రజల సమస్యలు గాలికి వదిలివేశారని చెప్పి మేడం గారికి చెప్పిన సందర్భంలో ఏదైతే మేడం గారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ వారి సమస్యలు పరిష్కరించే విధంగా నేను ఉంటానని చెప్పి వాళ్ళ నాన్నగారి తరపున ప్రామిస్ చేసిన సందర్భంలో అత్యంత మెజారిటీతోటి పదవ డివిజన్ చరిత్రలో ఎప్పుడు కూడా లేనటువంటి మూడు వేల నాలుగు వందల ఓట్ల మెజారిటీతోటి ఇక్కడ ప్రజలు నారాయణ గారికి పట్టం కట్టారు. అదేవిధంగా నెల్లూరు నగరంలో నగర చరిత్రలోనే లేని విధంగా డెబ్బై వేల పైచిలుకు ఓట్లతోటి నారాయణ గారిని అత్యంత భారీ మెజార్టీతో గెలిపించిన సందర్భంలో ఎక్కడా కూడా ఎలక్షన్ అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత మేడం గారు ఇంకా రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఆ రోజు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏ విధంగా అయితే ప్రజలకు స్థానికంగా ఉండే సమస్యలకు మీద ప్రామిస్ చేశారో వాటిని అన్నింటినీ కూడా అప్పుడు ఒక అప్పుడు మొత్తం డేటా పెట్టుకొని వాటిని అన్నింటినీ కూడా అవుతున్నాయా లేదా అని నిత్యం కూడా ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మేడం గారికి మా డివిజన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏదైతే ఆ రోజు ఎలక్షన్స్లో సారు కోసం జెండా మోసి వీధి వీధి ఇంటింటికి తిరిగిన కార్యకర్తని కలుసుకోవాలి. గడిచిన సంవత్సరం కాలం అయినప్పటికీ కూడా మేడం డివిజన్లో అనేక సందర్భాల్లో గుడులకు కానివ్వండి, ఫంక్షన్లకు కానివ్వండి వస్తున్నప్పటికీ కూడా కేవలం కార్యకర్తలతో ఒక one or two hours spend చేయాలి, వాళ్ళతో కలిసి లంచ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో వారికి ఇంకా ఈ సంవత్సరంలో ఏమైనా తీరని సమస్యలు ఉన్నాయా తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మేడం గారు మా డివిజన్కి రావడం జరిగింది. ఇక్కడ ఎవరైతే తెలుగుదేశం పార్టీకి ఎలక్షన్లో పనిచేశారో పొలిటికల్గా కానివ్వండి, యూత్ టీం కానీ, టీ టీం కానివ్వండి, మహిళా టీం కానివ్వండి, అన్ని టీమ్స్ తోటి మేడం గారు ఇంటరాక్ట్ అయ్యారు. వారితో కలిసి ఒక మంచి వాతావరణంలో లంచ్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మా డివిజన్ పట్ల ఇంత పెద్ద ఎత్తున శ్రద్ధ చూపిస్తున్నటువంటి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇటీవల కాలంలో మేడం గారు మైండ్ సెట్ షిఫ్ట్ అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి బుక్ను రాసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి చేత, మెగాస్టార్ చిరంజీవి గారి చేత లాంచ్ చేసి ఒక మంచి మంచి బుక్ లాంచ్ చేయడం జరిగింది. ఇంకా కూడా మేడం గారు భవిష్యత్తులో మంచి మంచి బుక్స్ రాయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.